మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల చెంత వచ్చి ప్రార్థించుటకు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి స్తోత్రములు తండ్రి. నాకంటే అందము, చందము, బలము, ధైర్యము కలిగిన వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి ఉండగా, అయ్యా ఇదిగో నన్ను బ్రతికించి మంచి నిద్రను దయచేసి మరలా మీతో కలుసుటకు ఉదయమునే గొప్ప అవకాశమును మీరు ఇచ్చి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. కోట్ల కొలది దేవదేవతల చేత నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మీరు పొగుడబడుతూ కొనియాడబడుతూ అయ్యా ఉంటున్న దేవా మీకు వందనాలు. అయ్యా మీ ప్రేమ పాదముల చెంత మేము కూడా ఈ ఉదయకాలం వచ్చి ఉన్నాం. మమ్ములను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మా యందు దయ ఉంచండి ప్రభువా. ఈరోజు అయ్యా నా జీవితంలో అయ్యా మీ ప్రణాళిక ఏమైందో ఆ ప్రణాళికను నా జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పవిత్రమైన అయ్యా నీ వాక్యము చేత ఉదయమునే నన్ను నింపుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఉదయకాలపు కృప చేత నన్ను తృప్తిపరచుమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయ్యా సహాయం చేయండి. అయ్యా ఉదయమున నీ పాదములను ఆశ్రయించిన వారిని మీరు విడిచిపెట్టే దేవుడవు కాదు, మీరు మర్చిపోయే దేవుడవు కాదు. ఉదయకాల ప్రార్థన అనేక మంది జీవితాల్లో అయా గొప్ప గొప్ప కార్యాలను చేసిందని మేము వింటూ ఉన్నాం. అనేక మంది సాక్షులు అయ్యా సమూహం వల్లే సాక్ష్యం ఇస్తున్నారు ప్రభా. అయ్యా మీకు స్తోత్రములు. ఉదయకాలము మీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయండి. నరులు ఎవరిని చేరకుండా మొదట నిన్ను చేరుటకు, నీ పాదములను పట్టుకొనుటకు, నీపై తండ్రి దృష్టి ఉంచుటకు మా దృష్టి అంతయు నీ సన్నిధిలో కేంద్రీకరిస్తున్నప్పుడు అయ్యా అల్పురాలైనా అల్పుడైనా మా వైపు మీరు చూడమని ప్రార్థన చేస్తున్నాను. మా ప్రార్థన మీరు అంగీకరించండి ప్రభా. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని మీరు దీవించండి ప్రభా. ఈ ఉదయకాలం నీ ఆత్మ సన్నిధి కాంతి ప్రకాశింపచేయండి. మెల్లనైన నీ చల్లనైన స్వరముతో నిత్యము మీరు తోడై మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా ఆ రోజు మీరు మోషేతో మాట్లాడుతూ నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని చెప్పినట్లుగా అయ్యా మా ఈ రోజు మొత్తము మీ సన్నిధి మాకు తోడుగా వచ్చి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా నా బలహీనతలను జయించగల గొప్ప విశ్వాసము నాకు అనుగ్రహించండి. మీ బలాన్ని నాకు ప్రసాదించండి. మీ ఆత్మను నాకు ప్రసాదించండి. జీవము కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి అయ్యా తండ్రి, మీకు స్తోత్రం, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా చాలా మంది తండ్రి ఉద్యోగాలు లేక ఎంతో వేదనతో బాధతో తండ్రి ఉంటూ ఉన్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి. దయచేసి మీ ఆశ్చర్యకరమైన వెలుగును కుమ్మరించండి. ఉద్యోగాలు తండ్రి కొరకు ప్రయాసపడుతూ వేదన పడుతూ అయ్యా తండ్రి ఉద్యోగాల కొరకు తండ్రి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో వారి ఆర్థిక పరిస్థితిని మార్చుటకు గొప్ప మార్గాలను తెరవమని ప్రార్థిస్తున్నాను. అయ్యా నూతన మార్గాలను, నూష నూతన ఆశీర్వాదాలను, నూతన కార్యములు చేయ మొదలు పెట్టండి తండ్రి. అయా ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల భారాల నుంచి విడిపించు తండ్రి. అదే విధంగా తండ్రి అనారోగ్యంగా చాలా మంది చితికిపోతున్నారు ప్రభువా. అయ్యా కొంతమంది డబ్బు ఉన్నప్పటికీ ఆ డబ్బు వారిని అయ్యా బాగు చేయలేక ఎంతో వేదనతో విలవిలలాడుతూ ఉన్నారు ప్రభువా. అయ్యా మీరు దర్శించండి, దయచేసి దర్శించండి. అయ్యా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి ఇదిగో డబ్బు రక్షించదు కానీ అయ్యా ప్రభువా ఇదిగో మీరు రక్షిస్తారు, సంరక్షిస్తారు, ప్రేమను దయచేస్తారు ప్రభువా. మీకు స్తోత్రములు. కనుక తండ్రి వ్యాధులతో బాధలతో బాధపడుతున్న వారికి అయ్యా మీరు యేసు నామములో మీరే తండ్రి ప్రతి బిడ్డకు స్వస్థతనివ్వండి. మీ గాయపడ్డ హస్తాల ద్వారా మీరు ముట్టండి, మీ రక్తం ద్వారా గొప్ప కార్యాలను జరిగించండి. ప్రతి ఒక్కరిపై నీ రక్తాన్ని ప్రోక్షించండి, పరిశుద్ధాత్మ చేత బలపరచుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి గర్భఫలాలు లేక బాధపడుతున్న వారికి యేసు నామములో నూతనమైన మార్గాలను తెరవండి, నూతన గర్భఫలాలను అయ్యా ఇదిగో తండ్రి మార్గాలను తెరవండి. వారిని అడ్డుకుంటూ బలహీనపరుస్తూ అయ్యా తండ్రి గర్భఫలాన్ని తండ్రి అయ్యా రాకుండా చేస్తున్న ప్రతి దురాత్మను లయపరచండి. గర్భాలను కంట్రోల్ చేస్తున్న ప్రతి ఈవిల్ స్పిరిట్ ని యేసు నామములో లయపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలం నీ నూతనమైన ఆశీర్వాదాల యొక్క తలుపులు తెరవబడుటకు సహాయం చేయండి. అదే విధంగా మానసికంగా చాలా మంది ఒత్తిడికి లోనై బలహీనతల్లో కృంగిపోతూ ఉన్నారు. అయా కుటుంబంలో కలహాలు, గొడవలు, భార్యాభర్తకు మధ్య అయా పిల్లలు సరి అయిన క్రమశిక్షణ లేక వేదన పుట్టించే వారిగా ఉంటున్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ బిడ్డలకు నూతనమైన జీవితాలను అనుగ్రహించండి ప్రభువా. క్రమశిక్షణలో నీ భయములో నీ భక్తిలో పెంచుటకు అయా కావలసిన జ్ఞానం ప్రతి తల్లికి తండ్రికి యేసు నామంలో దయచేయండి. అదే విధంగా భార్య భర్తల మధ్య సఖ్యత, సమాధానం, పరిశుద్ధతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా పెళ్లి కావలసిన వారికి తండ్రి వారి భాగస్వాములను ఎక్కడున్నా తండ్రి మీరు వారి పక్కటెముకలను ఐక్యపరచుమని ప్రార్థన చేస్తున్నాను. నూతనమైన నీ కృప చేత, ఆశీర్వాదము చేత, బలము చేత ఈ ఉదయం ప్రతి ఒక్కరి యొక్క స్థితిగతులను మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను. మొదట కొద్దిగా ఉన్నను తుదకు నీవు మహాభివృద్ధి చెందుతూ అన్నట్టుగా నీ యందు నాటబడిన ఒక చిన్న తీగగా మా జీవితాలు మొదలై తండ్రి విశ్వాసములో మహా అభివృద్ధి పొందాలి. శారీరక విషయంలో అనేక మందికి మాదిరికరముగా ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకుతూ నీకు ఇష్టంగా నిత్యము ఎల్లవేళలో బ్రతుకున్నట్లు అయ్యా సహాయం సహకారం అందించమని ప్రార్థిస్తున్నాను. నీకు నాకు మధ్యగా ఉన్న ప్రతి అడ్డు గోడ లయమైపోవాలి, ప్రతి అడ్డు నాశనము కావాలి. అయ్యా, నువ్వు నాకు స్పష్టంగా కనిపించాలి ప్రభా. నిన్ను చూస్తూ నా యొక్క అడుగులను ముందుకేసుటకు సహాయం చేయండి. వెనుక వైపు సాతానుగాడు అనేకమైన తండ్రి తాళ్లను కట్టి లాక్కుతూ ఉంటాడు. అయ్యా తండ్రి, ఇదిగో బలహీనత అని, ఆర్థిక ఇబ్బంది అని, వేదనని, శోధనని, అనేక విధమైన ఆ యొక్క తండ్రి యేసయ్య త్రాళ్లకు నా జీవితం కృంగిపోకుండా, ఆ బలహీనతలకు వెనుక పడిపోకుండా మిమ్మల్ని చూస్తూ, మిమ్మల్ని అను అనుసరిస్తూ, మీ అడుగులో అడుగు వేస్తూ ప్రతి దినము ప్రతి క్షణము నీకు ఇష్టంగా జీవించుటకు సహాయం చేయండి. అయ్యా తండ్రి, నీకు నాకు మధ్యగా ఏది నిలబడకుండా నన్ను నీ కౌగిట్లో దాచి ఉంచమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఈ ఉదయము నీ సన్నిధినే అయ్యా నేను చేరి వచ్చాను. నీ సన్నిధి కాంతి నా మీద ప్రకాశింప చేయమని అయ్యా తండ్రి నీ సన్నిధిని ఆశ్రయించాను ప్రభా. నిజమే, నేను నమ్ముచున్నాను, నా ప్రభు నమ్మకమైన వాడు, ఆయన ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదని నమ్ముతూ కృతజ్ఞతలతో మీ సన్నిధిలో ఉంటున్నాను. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, గత కాలం అంతయు పోయిన రోజులన్నీ నాకు మేలు ఆశీర్వాదము అయ్యా తండ్రి అనుగ్రహించిన దేవా మీకు వందనాలు. ఇక ముందు కూడా నువ్వు ఇవ్వబోతున్న కృపకై, ప్రేమకై, ఆశీర్వాదాలకై అయ్యా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నూతన మార్గాల చేత, నూతన ఆశీర్వాదాల చేత, నూతన యొక్క ఆశీర్వాదాలను, డోర్స్ ని నా జీవితంలో తెరవబోతున్నది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నీ యొక్క ఉన్నతమైన కృపతో అయా దీవించి, దర్శించి, ఆశీర్వదించమని యేసయ్య నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you.